ఈరోజు పుట్టినరోజు సందర్భంగా చక్రధర్ గౌతకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Awaaz News, True Voice.
జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా కామారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఫరీదా బేగంకు ఘన సన్మానం నిర్వహించారు. కామారెడ్డి రక్తదాతల సమూహం మరియు వీఆర్కే కళాశాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ఫరీదా బేగం మాట్లాడుతూ, విద్యార్థులు చిన్ననాటి నుంచే లక్ష్యాన్ని నిర్దేశించుకొని కష్టపడి ప్రయత్నిస్తే అనుకున్న కలలు నిజమవుతాయని సూచించారు.
Comprises medical profession. వీళ్ళు ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ అయిపోతుంది. ఒక సర్జన్ అయితే he can operate the case, కానీ ప్రీ ఆపరేటివ్లీ సిస్టర్ అసెస్మెంట్ ఉండాలా, post operatively care by nursing ఉండాలా, దానికంటే ముందు ఏదైనా ఆ, ఏదైనా డిజీజ్ ఉంటే దానికి డయాగ్నోస్టిక్స్ అంటే శాంపుల్ కరెక్ట్ తీయాలా, ఆ టెక్ టెస్ట్ సరిగ్గా అవ్వాలా, దానికి రిపోర్టింగ్ అవ్వాలా. So it's a combined thing. అందరూ కలిసి చేస్తేనే బెటర్గా బెటర్ అవుతుంది. సో ఎట్ ఎవ్రీ స్టెప్, ప్రతి స్టెప్ is important. ఒక్క స్టెప్ కూడా త- ఏదైనా తప్పు అయిపోతే ultimate the treatment will be at vain. So అందరూ అందరికీ ఆశ ఉంటుంది డాక్టర్ అవ్వాలా అని, కానీ ఆల్ కెనాట్ అచీవ్, అందరు డాక్టర్ అవ్వలేరు. కానీ whatever whatever field we choose, మనం ఏదైనా ఫీల్డ్కి మనం ల్యాండ్ అయినాం, సమ్ టైమ్స్ విత్ చాయిస్ ఆ ఫీల్డ్కి వెళ్తాం, ఆ లేకపోతే బై ఛాన్స్ అక్కడ వెళ్ళిపోతాం. కానీ అక్కడ మన హార్డ్ వర్క్ ఉంటే ఈవెన్ సిస్టర్ లేకపోతే ఒక టెక్నీషియన్ కూడా అతనికి స్కిల్స్ ఉంటే బాగా చేస్తే he will excel. Just పేరుతో డాక్టర్ ఉన్నా, కరెక్ట్ స్కిల్స్ లేకున్నా, ఎథిక్స్ లేకున్నా ఉంటే డాక్టర్కి రెస్పెక్ట్ రాదు. కానీ ఒక టెక్నీషియన్కి అయినా ఒక నర్స్కి అయినా అది ఎథిక్స్ ఉన్నా, సబ్జెక్ట్ ఉన్నా, she or he may get the respect. అయితే మీరు ఏ మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా.